తూప్రాన్లో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మెదక్ జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు చిన్నలింగ్ మల్లికార్జున్ గౌడ్, నాగరాజ్ యాదవ్ మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే మహిళల అభ్యుదయం కోసం అహర్నిశలు శ్రమించి వారి విద్యాభివృద్ధికి కృషి చేశారన్నారు. సావిత్రిబాయి పూలే జయంతిని అధికారికంగా నిర్వహించాలని కోరారు.
ప్రతి గ్రామ గ్రామంలో మరి అలాగే ట్యాంక్ బండ్ పైన కానీ మహనీయుల విగ్రహాలు ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి సావిత్రిబాయి పూలే గారికి మరోసారి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.
నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ యావత్ భారతదేశంలో ఒక స్ఫూర్తిని తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ఈ రోజు యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా మహిళా ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించుకోవడం శుభదినం. ఈ శుభదిన సందర్భంగా జ్యోతి జ్యోతిరావు పూలే అలాగే సావిత్రిబాయి పూలే గారు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి విద్యాపరంగా పూలే యొక్క నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి రాజు గారు, అలాగే గడ్డం ప్రశాంత్ గారు, బీసీ సంఘం రాష్ట్ర నాయకులు చిన్ని మల్లికార్జున గౌడ్ గారు, బాలయ్య గారు, అలాగే మచ్చ యాదగిరి గారు, నాగరాజ్ గౌడ్ గారు అందరు కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ధన్యవాదాలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.